Y S R జిల్లా ఎర్రగుంట్ల మండలం రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు వద్ద పోలీసులు ఉదయం నుంచి బందోబస్తు నిర్వహించారు. ఫ్లైయాష్ తరలింపుల్లో నేతల మధ్య వివాదం కారణంగా మూడు రోజులుగా నిలిపివేసిన సరఫరా నేడు ప్రారంభించారు. జేసీ ప్రభాకర్ రెడ్డి కాంట్రాక్టులో సగభాగం ఇవ్వాలంటూ స్థానికులు పట్టుబడుతున్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించిన ఆరు లారీలను స్థానిక లోడింగ్ మిషనరీ ఓనర్లు గేటు బయట నిలిపేశారు. గతంలో లోడు చేసిన నగదు చెల్లించాలని స్థానిక లోడింగ్ మిషనరీ ఓనర్లు సంజీవరెడ్డి, జవహర్ రెడ్డి డిమాండ్ చేశారు.
డిపార్ట్మెంట్ వాళ్ళు, జెన్కో వాళ్ళు కానీ పోలీసులు కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కోసము ఆపమని చెప్పినారు. అందరం ఆపడం జరిగింది. మళ్ళీ ఈ రోజు నుంచి మొదలు పెట్టుకున్నాము. ఈరోజు పొద్దున ఉదయం పదకొండు పది గంటల నుంచి స్టార్ట్ చేసినాము అందరివి. మళ్ళీ ఇప్పుడు యథావిధిగా మళ్ళీ ఇంతకు ముందు మాదిరే స్టార్ట్ అయినాయి అన్న లోడింగ్.
మనవి మాత్రమే
చేస్తాం. ప్రభాకర్ రెడ్డి వాళ్ళే లోడ్ చేయడం లేదన్న. ఓన్లీ ఇంత మిగతా లోకల్కు, మిగతా ఫ్యాక్టరీలకు, ఇటుకల బట్టీలకు, రోడ్డు వర్కులకు లోడ్ జరుగుతున్నాయి. ప్రభాకర్ రెడ్డి ఎలాంటి బండ్ల మటుకు లోడ్ చేయడం లేదు.
మా లోన్లో సిక్స్ హండ్రెడ్కు భూములు పోయినాయి. భూ నిర్వాసితులము మేము. సుమారుగా ఒక పదహైదు సంవత్సరాల నుంచి మేము ఇక్కడే స్థానికంగా ఉండి లోడింగ్ చేసుకుంటా ఉన్నాము. కానీ ప్రస్తుతము గవర్నమెంట్ మారిన తర్వాత ఏసీసీ ట్రాన్స్ఫర్ ట్రాన్స్పోర్ట్ ఉండేది, మార్చి జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళ పేరు మీద మార్చుకున్నారు. అప్పటి నుంచి మాకు ప్రాబ్లం, పేమెంట్ ప్రాబ్లం అయింది.
వాళ్ళవి.
వాళ్ళ బండ్లు మటుకు, ఎల్ఎన్టీ బండ్లు మటుకు లోడింగ్ చేయము. ఎందుకంటే మాకు డబ్బులుగా మా పేమెంట్లు ఆపినారు కాబట్టి ఆ ప్రాబ్లం ఉంటుంది, భవిష్యత్తులో ఉంటుంది కదా. మాకు ఫిఫ్టీ పర్సెంట్ కావాలని చెప్పి అడిగి డిమాండ్ చేస్తున్నాము. ఆ విధంగా ఇస్తే ఎదుర్కొంటే లోడింగ్ చేయిస్తాము, లేకపోతే చేయనీయము.